Hyderabad Kukatpally housing బోర్డులో విషాదం చోటు చేసుకుంది. భర్త వేధింపులతో నవవధువు బలవన్మరణానికి పాల్పడింది. ఏప్రిల్ 16న శ్రీనివాస్తో పూజితకు వివాహమైంది. అయితే శ్రీనివాస్ విరోధులతో పూజిత కూల్ డ్రింక్ తాగిన పాత వీడియో చూపిస్తూ వేధింపులకు పాల్పడ్డారు. ఆ వీడియోల్ని శ్రీనివాస్ అల్లుడు వాట్సాప్లో షేర్ చేశాడు. ఆ వీడియోల్ని చూపిస్తూ అదనపు కట్నం తేవాలంటూ వేధింపులకు గురి చేశారు. వేధింపులు భరించలేక పూజిత బలవన్మరణానికి పాల్పడింది. పూజిత బంధువుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. భర్త శ్రీనివాస్తో పాటు ఆరుగురు కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేశారు. హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో విషాదం చోటు చేసుకుంది. భర్త వేధింపులని భరించలేక నవవధువు బలవన్మరణానికి పాల్పడింది. ఏప్రిల్ 16న శ్రీనివాస్ అనే వ్యక్తితో పూజితకి వివాహమైంది. అయితే శ్రీనివాస్ విరోధులు ఎవరైతే ఉంటారో వారితో పూజిత కలిసి కూల్ డ్రింక్ తాగిన ఒక పాత వీడియో అని చూపిస్తూ వేధింపులకి పాల్పడ్డాడు అని తెలుస్తోంది. ఆ వీడియోల్ని శ్రీనివాస్ అల్లుడు వాట్సాప్లో షేర్ చేయగా ఆ వీడియో శ్రీనివాస్ చూడగా ఇక అక్కడి నుండి పూజితని వేధింపులకి గురి చేయటం స్టార్ట్ చేశాడన్న విషయం తెలుస్తోంది. అయితే ఆ వేధింపులు భరించలేక పూజిత బలవన్ మరణానికి పాల్పడింది. పూజిత బంధువులు ప్రస్తుతం కేసు నమోదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. భర్త శ్రీనివాస్తో పాటు ఆరుగురు కుటుంబ సభ్యులపైన ప్రస్తుతం కేసు నమోదైంది.
పూజిత అని చెప్పి మ్యారేజ్ అయ్యి 2.5 మంత్స్ అవుతుంది అప్రాక్సిమేట్లీ. అయితే ఈ అమ్మాయి ఇంట్లో తన సొంత ఇంట్లో సూసైడ్ బై హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఆ విషయమై దర్యాప్తు చేసినాము. అందులో వాళ్ళ నాన్నమ్మ ఒకరు కంప్లైంట్ ఇచ్చారు. ఈ విధంగా భర్త మళ్ళీ వారి యొక్క బంధువులంతా కలిసి కూడా డబ్బు గురించి కట్నం గురించి వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద 304B అంటే IPC 304B అంటే ఈ బిఎన్ఎస్ వచ్చేసి 80 బిఎన్ఎస్ కింద కేసు కట్టడం జరిగింది. దీనిలో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ శ్రీనివాస్ అతన్ని కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాము ఈరోజు. దాని మీద వెరిఫై చేస్తున్నామండి. ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టిల్ ప్రాసెస్ అయింది. అమ్మాయిది కూడా పిఎంఈ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అందులో డాక్టర్ ఇంకా ఒపీనియన్ ఇంక ఇవ్వలేదు, అది పెండింగ్ ఉన్నది. అది రాగానే దాన్ని బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ ఫర్దర్ మూవ్ అవుతుందండి.